డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం వల్లూరు గ్రామంలో సిడిపిఓ ఏ గజలక్ష్మి ఆధ్వర్యంలో పౌష్టికాహారం పక్షోత్సవాల్లో భాగంగా గర్భిణులకు, బాలింతలకు పోషకాల గురించి అంగన్వాడీ సెక్టార్ సూపర్వైజర్ పి వెంకటలక్ష్మి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సర్పంచ్ దాసి మీనాకుమారి మాట్లాడారు. పిల్లలకు తల్లిపాలలో పోషకాలు ఎక్కువగా లభిస్తాయి కనుక 5 సంవత్సరాల వరకు తల్లిపాలు పిల్లలకు పట్టించాలని గర్భిణులకు, బాలింతలకు పోషకాల గురించి అవగాహన కల్పించారు. గర్భిణీ బాలింతలకు రక్తహీనత వల్ల వచ్చే అనారోగ్యం సమస్యలు వాటి నివారణ కొరకు తక్కువ ఖర్చుతో కూడిన అధిక పోషకాలు లభించే ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, గుడ్లు వల్ల అధిక పోషకాలు లభిస్తాయి అని వారు తెలిపారు. అనంతరం సర్పంచ్ మీనాకుమారి, అంగన్వాడీ సెక్టర్ సూపర్వైజర్ వెంకటలక్ష్మిలకు అంగన్వాడీ సచివాలయ సిబ్బంది శాలువ కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం గర్భిణీ స్త్రీలకు గ్రామ టీడీపీ నాయకులు వల్లూరి వీరబాబు చీర, రవికలు అందజేశారు. సర్పంచ్ దాసి మీనాకుమారి, ఈశ్వరరావు గర్భిణీ స్త్రీలకు సీమంతం చేసి పండ్లు, మిఠాయిలు అందించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు గున్నం సుబ్బరాజు, ముత్యాల శ్రీధర్, ముత్యాల పద్మ, మోటమర్రి రవికుమార్ గుప్తా, కోట పుల్లాజీ, పిల్లి శ్రీనివాస్, చెలబోయిన సత్యబాబు, దాసి ఈశ్వరరావు, తాతపూడి ముసలయ్య, ఎంహెచ్ఓ గోపాలకృష్ణ, సచివాలయ మహిళా పోలీస్ గెడ్డం ప్రమీల మరియు అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాల సచివాలయ సిబ్బంది, ఆశా వర్కర్లు, గ్రామ కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పిల్లి శ్రీనివాస్ గారు రండి. పాటలు రండి. వేసుకుంటే వెళ్ళిపోండి బాబు. ముసలయ్య గారు రండి, శ్రీనివాస్ గారు, సత్యబాబు గారు రండి. వాళ్ళప్పుడు ఇది ఒక ఐదవది. ఈ కార్యక్రమం అంతా కూడా చిన్నగా చేయాలనుకుంటాం, కానీ దీనికి గ్రామస్తులు అందరూ కూడా సహకరించారు. ఈ కార్యక్రమాన్ని మొదటగా మా యొక్క అంగన్వాడీ కార్యకర్తలు అలాగే సూపర్వైజర్ గారు మమ్మల్ని సంప్రదించి ఈ యొక్క విలేజ్లో చేద్దామని చెప్పినప్పుడు మన ముందుకు వచ్చిన మొట్టమొదటి వ్యక్తి మన సర్పంచ్ గారు. బయట అక్కడ స్కూల్లో అదే వద్దండి, మన పంచాయతీ దగ్గర పెడదామని చక్కని భరోసా ఇచ్చారు. అలాగే వల్లూరు వీరబాబు గారు, ఆయన చీరలు రవికలు కూడా మేము స్పాన్సర్ చేస్తామని, మేము 10 మందికి కూడా ఇస్తామని చెప్పారు.
తరువాత బొన్నో సుబ్బరాజు గారు ఈ యొక్క గర్భిణీ మహిళలందరికీ కూడా, మేడం గారు వచ్చిన అందరికీ కూడా స్వీట్ బాక్సులు నేను డిస్ట్రిబ్యూట్ చేస్తాను ముందుకు వచ్చారు. అలాగే జనసేన పార్టీ అధ్యక్షుడు, గ్రామ జనసేన పార్టీ అధ్యక్షుడు కోట పుల్లాజీ గారు, నెక్స్ట్ పిల్లి శ్రీనివాస్ గారు, ఇంకా వార్డు మెంబర్లు అందరూ కూడా ఫ్రూట్స్ ఇవ్వడానికి ముందుకొచ్చారు. కాబట్టి మీరు అందరూ సహకారంతో మేము ఇలాంటి కార్యక్రమాలని చేయగలుగుతున్నాము. దీని అంతటికీ కూడా వార్డు మెంబర్ల సహకారం వల్ల, అలాగే మా యొక్క తోటి సిబ్బంది, హెల్త్ వాళ్ళు, అలాగే సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది మొత్తం అందరూ కూడా కలిసి ఒక టీం వర్క్గా ఉండి ఈ యొక్క సమావేశాన్ని అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అయిన సుబ్బరాజు గారికి, శ్రీధర్ గారికి, మా వార్డు మెంబర్స్ అయిన పద్మ గారికి, ముత్యాల పిల్లి శ్రీని గారికి, మురళీ గారికి, అలాగే జనసేన నాటి పుల్లాజీ గారికి నమస్కారం అండి. హెల్త్ డిపార్ట్మెంట్కి, తర్వాత అంగన్వాడీ డిపార్ట్మెంట్కి మొత్తం అందరికీ నా నమస్కారములు. ముఖ్యంగా మన గర్భిణీ స్త్రీల విషయంలోని చాలా శ్రద్ధ కలిగి మీ టీచర్స్ బాగా చూస్తున్నారమ్మా మిమ్మల్ని. మీ ప్రతి సెంటర్ సంబంధించిన వాళ్ళందరికీ కూడా అన్ని పోషకాహారాలు అందించడానికి వాళ్ళకి కృషి చేస్తున్నారా మీకు? మీ హెల్త్ విషయంలోని కూడా హెల్త్ డిపార్ట్మెంట్ వారు కూడా మీకు సహకారిగా ఉంటున్నారా? మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారా? మీరు వేరే హాస్పిటల్లో మందులు వాడినప్పటికీ మీకు సమయం దగ్గర పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లోనే పురుడు పోసుకోవడానికి అవకాశం కలిగి ఉంటుందండి. తర్వాత వాళ్ళందరూ కూడా మీకు, నర్సులు అందరూ కూడా మీకు సహకారంగా ఉంటారు. వాళ్ళకి ఏదన్నా ఇన్ఫర్మేషన్ తెలియపరిస్తే కంపల్సరీ నర్సులు అందరూ మీకు దగ్గర ఉంటారు. స్వర్ణలత గారు, నెక్స్ట్ అమ్మాయి పేరు స్వప్న గారు. మళ్ళీ మీకు ప్రతి విషయంలో నెల నెల ఇవ్వాల్సినవి అన్నీ ఇస్తున్నారమ్మా మీకు. గుడ్లని ప్రతి ఏమేమి పోషకాహారాలు ఏమంటామో అవి
కిట్స్ అండి.
కిట్స్.
11 రకాల ఐటమ్స్ ఇవ్వడం జరుగుతుంది. 3 కేజీల రైసు, కేజీ కందిపప్పు, అర కేజీ ఆయిలు, 25 గుడ్లు, 5 లీటర్ల పాలు. అలాగే వీటితో పాటు మీకు ప్రోటీన్స్, విటమిన్స్ ఉన్న పదార్థాలు కూడా రాగి పౌడర్ అనేది ఇస్తున్నాము. 2 కేజీలు రాగి పౌడర్ ఇస్తున్నాము. కేజీ అటుకులు, పావు కేజీ చిక్కీలు, పావు కేజీ బెల్లం, పావు కేజీ పత్తి.
ఓన్లీ గర్భవతులకి, బాలింతలకి ఎందుకు ఇస్తున్నామంటే, ఇవి మీరు ఒక గర్భిణీగా నమోదయ్యి మంచి బిడ్డను సమాజానికి ఇవ్వాలంటే, అందించాలంటే మీరు తీసుకునే ఆహారంతో పాటు అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చే పౌష్టికాహారం కూడా మీకు తోడ్పడితే ఇంకా రక్తహీనత అనేది లేకుండా ఉంటుంది అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి గర్భిణీ కూడా గర్భిణీగా నమోదైనప్పటి నుంచి మీకు 9th month వచ్చే వరకు 10 నుంచి 12 కేజీలు బరువు అనేది కంపల్సరీగా పెరగాలన్నమాట. ఈ బరువుతో పాటు రక్త శాతం, మీకు హాస్పిటల్కి వెళ్ళగానే ఫస్ట్ బరువు చూస్తారు, తర్వాత రక్త పరీక్ష చేస్తారు. అంటే హిమోగ్లోబిన్ శాతం ఎంత ఉందనేది చూడడం జరుగుతుంది అన్నమాట. మీకు రక్త శాతం కూడా లేడీస్ అందరికి కూడా 15 గ్రాముల వరకు రక్త శాతం అనేది ఉండాలి. కాబట్టి మీరు ఆహారంతో పాటు ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు ఇవన్నీ కూడా సమృద్ధిగా మీరు ఎప్పుడైతే తీసుకుంటారో బిడ్డకి గ్రోత్ అనేది బాగుంటుంది. మీరు కూడా డెలివరీ టైంలో ఎక్కువ బ్లడ్ యూజ్ అవుతుంది కాబట్టి ఈ రక్తహీనత లేకుండా, ఐరన్ సుక్రోజ్ అలాంటివి లేకుండా చక్కగా సుఖప్రసవం అవ్వడానికి కూడా వీలుంటుంది అన్నమాట. అలాగే మీరు 9th month delivery అయిన తర్వాత మురిపాలు పట్టించాలన్నమాట. అంటే డెలివరీ అయిన వెంటనే మురిపాలు అనేది లేత ముదురు రంగు, పసుపు రంగులో వస్తాయి. అవి ఆ పాలు తాగడం వల్ల బిడ్డ ఎటువంటి అనారోగ్యం రాకుండా, గురి కాకుండా ఉంటాడని వెంటనే మురిపాలు పట్టించాలన్నమాట.